అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించిపోయే స్పెషల్ రెసిపీ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేలాగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. దీనికోసం ముందుగా స్ట్రాబెర్రీస్ని తీసుకోవాలి. పైన ఈ తొడుముల్ని రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత వీటిని వాటర్లో వేసుకుని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేసుకునే ముందుగా మనం పాలని కాచి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 250 గ్రామ్స్ స్ట్రాబెర్రీస్కి 2 గ్లాసుల వరకు పాలని కాచి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకుని జ్యూసర్లో వేసేసుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. స్వీట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. మిల్క్ ఇలా గడ్డ కట్టిన తర్వాత వేసేసుకోవాలి. ఒకవేళ మిల్క్ ఇలా గడ్డ కట్టకపోతే దీనిలో ఐస్ క్యూబ్స్ అయినా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ముందుగానే మనం స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేస్తున్నప్పుడే 4-5 గంటల ముందే మిల్క్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా హై స్పీడ్ మీద 2 నిమిషాలు బ్లెండ్ చేసుకుని తీసేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగేస్తారు. అంతేకాకుండా మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇది చేసిస్తే ఫిదా అయిపోవాల్సిందే. టేస్ట్ అంత బాగుంటుంది. పెద్దగా టైం కూడా తీసుకోదండి. చాలా సింపుల్ రెసిపీ. చూసారు కదా, స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు ఈ వీడియోలో చేసి చూపించాను కదా. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి స్ట్రాబెర్రీస్తో ఇలా మిల్క్ షేక్ని చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.